Hello friends, welcome back to our channel. Suzuki తన మొట్టమొదటి ఎలక్ట్రిక్ కారును పరిచయం చేసింది. ఇటలీలోని మిలాన్లో ప్రపంచంలోనే పేరొందిన ఆటో షో EICMAలో ఈ కారును సుజుకి ఆవిష్కరించింది. ఈ కారును ప్రపంచవ్యాప్తంగా మార్కెట్లో విడుదల చేసే అవకాశం ఉంది. ఎవరు ఊహించని విధంగా సుజుకి ఈ కారును ప్రవేశపెట్టింది. ఈ విటారా పేరుతో దీన్ని ప్రవేశపెట్టింది. ఈ కారు పేరుని సైతం ఎవరు ఊహించలేదు. దీన్ని మొదటిగా EVX పేరుతో విడుదల చేయాలని భావించింది. ఇదే పేరుతో భారతీయ మార్కెట్లోకి వస్తుందని భావించారు. అంతేకాకుండా ఇదే పేరుతో భారత్ ఆటో ఎక్స్పోలో కారును ప్రదర్శించింది. అయితే ఇప్పుడు EVX పేరు స్థానంలో ఈ విటారా అని పేరు పెట్టింది. తాజాగా సుజుకి ప్రదర్శించిన ఈ కారును భారత, జపాన్, యూరోప్లో విడుదల చేయనుంది. భారత్లో ఉన్న మాస్ మార్కెట్ని ఒడిసి పట్టుకునేందుకు ఈ కారును త్వరలోనే భారత్లో లాంచ్ చేయనున్నారు. అయితే ఇదే పేరుతో భారత్లో అమ్మకానికి వస్తుందా లేక వేరే పేరుతో విక్రయిస్తారా అనే విషయంపై స్పష్టత రావాల్సి ఉంది. ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ఈ విటారా పేరుతో విక్రయించే అవకాశం ఉంది. భారత్లో విడుదల చేయబోయే ఈ విటారాను మారుతి సుజుకి గుజరాత్ ప్లాంట్లో తయారు చేయనున్నారు. అంతేకాకుండా జపాన్, యూరోపియన్ మార్కెట్కు ఎగుమతి చేసే ఈ విటారాను కూడా భారత్లోనే ఉత్పత్తి చేయనున్నారు. ఇది ప్రపంచ మార్కెట్ కోసం తీసుకువస్తుండటంతో ప్రస్తుతం ఇటలీలోని మిలాన్ ఆటో షోలో ఆవిష్కరించింది. విశ్వసనీయ సమాచారం ప్రకారం ఈ కారుని మార్చి 2025లో భారత్లో అమ్మకానికి తీసుకువచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత యూరోప్ సహా ఇతర మార్కెట్లలో ఈ కారును లాంచ్ చేయనున్నారు. అయితే లాంచ్ తేదీని మాత్రం వెల్లడించలేదు. ఈ సమాచారం త్వరలో వెలువడే అవకాశం ఉంది. 2025 జనవరిలో రాజధాని ఢిల్లీలో జరిగే భారత్ మొబిలిటీ షోలో ఈ విటారా ఈవీని మరోసారి ఆవిష్కరించనున్నారు. తాజాగా ఆవిష్కరణతో భారత్లో ఎలక్ట్రిక్ విటారా రాక ఖాయమైపోయింది. మారుతి సుజుకి ఈ కారును ప్రస్తుతం ఉన్న ఏ కారు మోడళ్లతో ఆధారంగా అభివృద్ధి చేయలేదు. తమ కొత్త స్కేట్ బోర్డ్ ప్లాట్ఫామ్ పై ద్వారా ఈ విటారాను తయారు చేయనుంది. దీనికి హార్ట్ టెక్ ఈ అని పేరు పెట్టారు. ఇందులోని ప్రయాణికుల రైడింగ్ ఆహ్లాదకరంగా మార్చేందుకు సుజుకి కొత్త టెక్నాలజీతో అధునాతన ఫీచర్లను జోడించింది. ఈ కారు రెండు బ్యాటరీ ప్యాక్ ఆప్షన్లో లభిస్తోందని భావిస్తున్నారు. ఈ సరికొత్త ఈవీని 49 కిలోవాట్లు, 61 కిలోవాట్లలో ప్రవేశపెట్టనుంది. పెద్ద బ్యాటరీ ప్యాక్ డ్యూయల్ మోటార్ ద్వారా ఆల్ వీల్ డ్రైవ్ ఆప్షన్తో రానుంది. ఇందులో lithium iron phosphate type blade సెల్ని ఉపయోగించినట్లు కంపెనీ తెలిపింది. ప్రస్తుతం బీవైడీలో ఈ రకాన్ని ఉపయోగిస్తున్నారు. ఇక రేంజ్ పరంగా బిగ్ బ్యాటరీని ఫుల్ ఛార్జ్ చేస్తే 500 కిలోమీటర్ల వరకు ప్రయాణిస్తుందని చెప్తున్నారు. ఇక 49 కిలోవాట్ల బ్యాటరీ ప్యాక్ 350 కిలోమీటర్ల నుంచి 400 కిలోమీటర్ల రేంజ్ను అందిస్తుందని భావిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.